హాయ్ అండి, welcome to Karthika foods. ఈరోజు నేను దొండకాయ ఉల్లికారం కూర చేశాను. ఇది చాలా ఈజీగానే అయిపోతుందండి. మనం గుత్తి వంకాయ కూర చేసుకుంటాం కదా, ఇంచుమించుగా అలాగే ఉంటుంది. కాకపోతే దొండకాయతో చేస్తున్నాం అన్నమాట. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి ముందుగా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. దొండకాయలు కొంచెం బాగా పొడుగ్గా ఉన్నాయని చెప్పి దొండకాయను ఒక హాఫ్ చేసి ఇది 4 ఘాట్లు పెట్టి కట్ చేసుకున్నాను అనమాట. దీంట్లోకి కూరడానికి ఏమి ఉండదు, కానీ ఇలా కట్ చేసుకుని ఉంచుకోవాలి. దీని తర్వాత మనం ఇంకా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. దీంట్లోకి కొంచెం ఆయిల్ ఒక 2 స్పూన్లు ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే కొంచెం గ్రేవీగా అది బాగుండడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసేసుకుందాము. దొండకాయ ముక్కలు ఒక 10 మినిట్స్ దాకా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే తొందరగా అవి మెత్తబడిపోవు. సో కొంచెం ఎక్కువ సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటూ ఉంటే మనం నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూసేద్దాము. ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాము. మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి ఏమేమి వేసానంటే కొంచెం అల్లం ముక్కలు, నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లిపాయ రెమ్మలు, నెక్స్ట్ ఇంకా ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నెక్స్ట్ కొంచెం జీలకర్ర తక్కువ వేసుకోండి, ధనియాలు కొంచెం ఎక్కువైనా కూడా పర్వాలేదు. దీని తర్వాత కొంచెం సాల్ట్, కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి మనము. పసుపు వేసాను. దీని తర్వాత కారం వేసుకోవచ్చు. కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎక్కువైనా కూడా ఇది బాగానే ఉంటుంది. ఇంక ఇవన్నీ మనం ఇంకా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవడం అంటే బాగా పేస్ట్లా కాకుండా కొంచెం ఇలాగా కచ్చాపచ్చాగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే కూరకి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా మిక్సీ చేసుకోండి. ఇంకా ఒకసారి దొండకాయలు చూసేద్దాము. దొండకాయలు కొంచెం బాగానే వేగిపోయాయి, చాలు ఈ విధంగా. నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఉడుకుతాయి కదా మనం. ఇప్పుడు ఇలా ఉండగానే మనం ఇంకా ఈ పేస్ట్ దీంట్లోకి వేసేసుకుందాం అన్నమాట. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఎవరైనా ఎప్పుడైనా చేశారా? లేకపోతే ఇదే ఫస్ట్ టైమా నాకు చెప్పండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ కూడా కదా. అందుకే మనకి తొందర తొందరగా అయిపోవాలంటే మార్నింగ్ మార్నింగే ఇలాంటి కూరలు కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ముక్కలతో పాటు ఈ పేస్ట్ కూడా కొంచెం బాగా మగ్గి కొంచెం పచ్చివాసన అది పోవాలి. కొంచెం సేపు ఫ్రై చేసుకుని మూత పెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ పడుతుందండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మొత్తానికి ఇలా అయిపోయింది. ఇప్పుడు కొంచెం ముద్దగా గట్టి పడింది కదా, కొంచెం వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు, లేదంటే వాటర్ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుందన్నమాట.
ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ వాటర్ ఉడికించేసి మూత తీసుకొని చూస్తే ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. చూసారు కదా, ఇలాగా రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా కన్సిస్టెన్సీలోకి వచ్చేగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. ఇదిగో మన కర్రీ ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇది చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం చపాతీలోకి కూడా దీన్ని తీసుకోవచ్చు. చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎప్పుడు ఆలు కర్రీయే చేసుకుని తినే కన్నా ఇలాంటి కర్రీస్ కూడా మనం చపాతీలోకి అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక నెక్స్ట్లో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.